హాయ్ ఫ్రెండ్స్, మనము కర్మను అనుసరించి మనకి హిందూ పురాణ గ్రంథాల్లో చెప్పిన విధంగా పుట్టిన మనిషి గిట్టక తప్పదు, అదేవిధంగా గిట్టిన మనిషి మళ్ళా పుట్టక తప్పదు. సో ఇది మనకి అన్ని భగవద్గీతల్లో కూడా చెప్పినటువంటి ఒక ప్రత్యేక సామెత అని కూడా చెప్పుకోవచ్చు. అంటే చనిపోయినటువంటి వ్యక్తి మళ్ళీ తిరిగి జన్మించక తప్పదు, జన్మించినటువంటి వ్యక్తి మళ్ళా తిరిగి చనిపోవడము తప్పదు అన్నట్టు విధంగా. కానీ ఇక్కడ నాకు ఇంటర్నెట్లో దొరికినటువంటి ఒక ఆర్టికల్ నేను ఈరోజు మీకు చెప్తున్నాను. ఇక్కడ ఒక 11 నిమిషాలు చనిపోయి బతికిందంట ఆమె. ఆమె చెప్పినటువంటి విషయాన్ని విని డాక్టర్లు సైతము షాక్ అయిపోయారంట. అది ఏ విధంగా అంటే, అమెరికాకు చెందినటువంటి ఒక 68 ఏళ్ల షార్గెట్ హోమ్స్ అనేటటువంటి ఒక ఆడ వ్యక్తి, ఆమె ఒక మహిళ. ఆమె 2019లో ఒక routine heart checkup, routine heart checkup అంటే నార్మల్గా మనం చేస్తుంటాం హార్ట్ చెకప్స్. దీనికి సంబంధించి ఆయమ్మ 2019లో ఒక హార్ట్ చెకప్ చేసిందంట. ఆ హార్ట్ చెకప్ చేసించుకున్నప్పుడు ఆ మహిళకు ఒక ఊహించని పరిణామం అయితే ఎదురైందంట. అది ఏ విధంగా అంటే, ఆమె యొక్క బ్లడ్ ప్రెషరు అకస్మాత్తుగా 234/134కి పెరిగిపోవడంతో ఆమెను అత్యవసరంగా ఆసుపత్రికి తరలించారంట. అంటే ఆమె యొక్క బీపీ, బ్లడ్ ప్రెషర్ని వచ్చేసి 234 by 134కి పెరిగిపోయిందంట. సో ఆమెని కొంచెం సీరియస్ అయ్యే వరకు హాస్పిటల్కి చేర్పించేశారంట, సీరియస్ అయింది అని చెప్పేసి. ఓకే, బాగుంది. చికిత్స సమయంలో ఆమె గుండె ఆగిపోయి 11 నిమిషాల పాటు క్లినికల్గా మరణించినట్లు డాక్టర్లు అయితే ప్రకటించారంట. సో ఇటువంటి బ్లడ్ ప్రెషర్ ఉంది అని చెప్పేసి ఆమె చికిత్స చేసే టైంలో ఒక 11 నిమిషాలు చనిపోయింది అని చెప్పేసి డాక్టర్లు అయితే ధృవీకరించేశారంట, సర్టిఫికేట్ ఇచ్చేసారంట ఈమె చనిపోయింది అని చెప్పేసి ఒక 11 నిమిషాలు. ఓకే, బాగుంది. అయితే డాక్టర్లు ఆమెను పునరుజ్జింపజేసిన తర్వాత ఆయమ్మ షార్గెట్ అనే ఆయమ్మ చనిపోయి మళ్ళా తిరిగి బతికింది కదా ఆయమ్మ. ఆమె తన యొక్క అనుభవాన్ని డాక్టర్ల దగ్గర ఈ విధంగా పంచుకుందంట. ఏమంటే, ఆ 11 నిమిషాల్లో ఆమె స్వర్గం మరియు నరకం రెండింటినీ చూసినట్లు, మరచిపోలేని ప్రత్యేకమైనటువంటి సుగంధాన్ని అనుభవించినట్లు చెప్పిందంట ఆయమ్మ. అంటే సుగంధాన్ని అంటే ఒక రకమైనటువంటి అనుభూతిని, ఒక రకమైనటువంటి స్మెల్ని ఆమె ఒక 11 నిమిషాలు చచ్చి బతికినటువంటి ఆ 11 నిమిషాల్లో అనుభవించిందని చెప్పిందంట. అదేవిధంగా షార్గెట్స్ వచ్చేసి, షార్గెట్ హోమ్స్ ఆమె పేరు. షార్గెట్ హోమ్స్ మాటల్లో చెప్పాలంటే ఆమె శరీరం నుంచి విడిపోయి పైనుంచి చూస్తూ ఉందంట. పైనుంచి చూస్తూ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక ఆత్మలాగా ఆమెకి అనిపించిందంట. ఆ తర్వాత డాక్టర్లు తనపై చేస్తున్నటువంటి చికిత్సను ఆమె స్పష్టంగా గమనించిందంట. అప్పుడు తన యొక్క భర్త డానీ ఆ గది మూలన నిలబడి ఉన్నాడు, నర్సులు చుట్టూ ఉన్నారు. అకస్మాత్తుగా ఆమెకు అద్భుతమైనటువంటి ఒక పూల సుగంధం వచ్చింది. జీవితంలో ఎప్పుడూ వాసన చూడని అందమైన మరియు మరచిపోలేనటువంటి సుగంధం అంట అది. అదే సమయంలో సంగీతం కూడా వినిపించిందంట ఆ అమ్మకి. కళ్ళు మూసి తెరిచినప్పుడు స్వర్గంలో ఉన్నట్లు ఆమెకు అనిపించిందంట.
అక్కడ ఏ భయము లేదంట. పూర్తిగా కేవలం ఆనందం మాత్రమే ఆ అమ్మకి ఇమిడి ఉందంట. ఆ విధమైనటువంటి స్పష్టమైనటువంటి కొన్ని లక్షణాలు అయితే ఆ అమ్మకి కనిపించినాయట. అదేవిధంగా అక్కడ చెట్లు, గడ్డి, ప్రకృతి అంతా సంగీతంతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్నట్లు ఆమె కనిపించాయంట. అంతేకాకుండా స్వర్గంలో ఆమె తన మరణించిన బంధువులను కూడా చూసిందంట. తల్లిదండ్రులు, సోదరి వంటి వారు, యవ్వనంలో ఉన్నట్లు వారు, ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నట్లు వారు అని ఆ అమ్మ చాలా వరకు చెప్పుకోవచ్చింది. ఇక్కడ అత్యంత ఆసక్తికర విషయం ఏమిటంటే, ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఒక 5 నెలల 15 రోజుల కోల్పోయిన బిడ్డను కూడా స్వర్గంలో ఒక చిన్న పిల్లవాడిగా చూసిందంట. అంటే ఆమె గర్భంలో ఉన్నప్పుడు ఒక 5 నెలల 15 రోజుల పిల్లవాడిని కోల్పోయిందంట. ఆ పిల్లవాడిని కూడా ఆమె స్వర్గంలో చూసిందంట. అదేవిధంగా అప్పుడు తనకు దేవుడు ఒక మాట చెప్పాడని తెలిసింది. స్వర్గంలో వారు పెరుగుతూనే ఉంటారు, కానీ అక్కడ సమయం లేదు, అది శాశ్వతత్వం అని దేవుడు చెప్పాడంట. అంటే ఆ అమ్మ చెప్పే మాటలు మనం ఆ యొక్క అనుభవాన్ని కనుక గమనిస్తే అంతా స్వర్గంతోనే ముగిపోయలేదు. దేవుడు ఆమెను నరకం అంచుకు తీసుకెళ్లాడంట. అక్కడ కంపు కొట్టే దుర్వాసన కంటే కూడా కుళ్ళిన మాంసం వచ్చే వాసన వచ్చేదంట నరకంలో. అరుపులు, బాధలు చూసిందంట. స్వర్గ సౌందర్యానికి పూర్తి వ్యతిరేకంగా ఉందంట నరకం. స్వర్గ సౌందర్యం చూసిన తర్వాత నరకము చూడడానికి కూడా భరించలేని విధంగా ఉందంట ఆ అమ్మకి. కుళ్ళినటువంటి ఆ మాంసం యొక్క వాసన కంపు కొడుతుందంట. స్వర్గం వచ్చేసి సుగంధాలతో, సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి పూల వాసనతో ఉందంట. నరకం వచ్చేసి కుళ్ళిన కంపు మాంసంతో కొడుతుందంట అని ఆమె చెప్పింది. దేవుడు ఇలా చూపించడానికి కారణం ఉందని చెప్పింది. కొందరు తమ మార్గాలు మార్చుకోకపోతే అక్కడికి వెళ్తారని హెచ్చరికగా చూపించారని ఆమె అంది. ఆ తర్వాత ఆమెకు తన తండ్రి గొంతు కూడా వినిపించింది. నీవు తిరిగి వెళ్ళి ఇవన్నీ పంచుకోవాలి ఇతరులతో అని తండ్రి చెప్పగానే ఆమె ఆసుపత్రి బెడ్పై మేల్కొనిందంట. భర్తతో అవన్నీ కూడా చెప్పిందంట. ఆమె 11 నిమిషాలు చనిపోయింది అని డాక్టర్లు స్పష్టం చేశారు. ఎందుకంటే ఆ 11 నిమిషాలు ఆమె యొక్క గుండె ఆగిపోయింది. కానీ ఈ కథ వచ్చేసి 2019 నాటికి అయినప్పటికీ కూడా 2025లో చివరిలో మళ్ళీ వైరల్ అవుతుంది ఈ కథ. సోషల్ మీడియాలో ఎక్కడ కూడా ఇదే కథ వస్తుంది. మరణానంతరం జీవితం గురించి ఆసక్తి ఉన్నవారందరూ కూడా ఈ కథను బాగా చదువుతున్నారు. సో అందుకనే నేను ఈ కథను వచ్చేసి మన ఛానల్ కూడా చెప్తున్నాను. ఆ అమ్మ చెప్పేటటువంటి ఆన్సర్ ఏమంటే, నరకంకి నేను వెళ్ళినప్పుడు అక్కడ కుళ్ళిపోయినటువంటి శరీర మాంసాలు, మాంసం యొక్క వాసన, దుర్వాసన లభిస్తుంది. అదేవిధంగా స్వర్గంలోకి వెళ్ళినప్పుడు అక్కడ సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి, పూలతో కూడినటువంటి మంచి వాసనలు అనుభవించాను. నా చుట్టూ ఏమేమి జరుగుతున్నాయి, డాక్టర్లు ఏమేమి చేస్తున్నారు, మా యొక్క హస్బెండ్ ఏమేమి చేస్తున్నారు, అవన్నీ కూడా నేను చూశాను, పైనుంచి ఆత్మలాగా పైకి తేలుతూ. అదేవిధంగా 5 నెలల 12 రోజులు ఉన్నటువంటి ఆమె గర్భంలో ఉన్నటువంటి బిడ్డ చనిపోయినప్పుడు ఆ బిడ్డ స్వర్గంలో ఉంది, ఆ బిడ్డ పెరుగుతూ ఉండడం కూడా నేను గమనించాను, దేవతలతో నేను మాట్లాడాను అని చెప్పింది. ఇవన్నీ ఎందుకోసం ఇక్కడ భూలోకంకి వచ్చి తన భర్తతో షేర్ చేసుకుందంటే ఆమె తండ్రి చెప్పాడంట, కేవలం మంచి పనులు చేసే వాళ్ళు మాత్రమే స్వర్గానికి వస్తారు, చెడ్డ పనులు చేసే వాళ్ళు నరకానికి వస్తారు, ఇది తప్పు కాదు, ఇందులో ఎటువంటి ఇది లేదు, కేవలం మంచి చేస్తే మాత్రమే స్వర్గానికి వస్తారు, పుణ్యము ఇవన్నీ కూడగొట్టుకునే వాళ్ళు. సో ఈ యొక్క మార్గదర్శకాలను పోయి నువ్వు అందరికీ కూడా తెలియజేయి అని చెప్పేసి ఆమె యొక్క వాళ్ళ తండ్రి చెప్పాడంట. సో అందుకోసం ఆమె వచ్చేసి వాళ్ళ యొక్క భర్తకైతే తెలియజేయడం జరిగింది. ఇందులో ఎంతవరకు నిజముంది ఏమి అనేది మనకు కూడా తెలియదు క్లారిటీగా, బట్ స్వర్గం నరకం అయితే ఉన్నాయి, అది మనందరికీ కూడా తెలిసిందే. సో వీడియో నచ్చింటే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మరింత సమాచారం కోసం నేను ప్రతిరోజు డైలీ చేసేటటువంటి వీడియోల్ని మీరందరూ కూడా ఆదరిస్తారని అభిమానిస్తున్నారని అనుకుంటున్నాను. Thank you so much.